ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజు సాయంత్రంలోపు తులారాశివారు ఒక నిర్ణయం తీసుకోక తప్పదు. అయితే ఎటువంటి నిర్ణయం మీరు తీసుకోవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి? అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఈ నవంబర్ రెండవ తేదీ ఆదివారం అనేది తులారాశి వారికి గంభీరమైన రోజు. ఈరోజు మీకొక తీర్మాన దినం, ఒక జీవిత మలుపు అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజున గ్రహాల స్థితి తులారాశి వారిని ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునేలా ప్రేరేపిస్తుంది. ఆ నిర్ణయం వృత్తి, కుటుంబం, ఆర్థిక పరిస్థితి లేదా వ్యక్తిగత సంబంధాల విషయంలో ఉండవచ్చు. ఈ రోజున చంద్రుడు మకర రాశిలో సంచరిస్తూ శనితో యుతి అవుతుంది. ఇది తులారాశి వారికి దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే నిర్ణయాలను సూచిస్తుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో ఉండటం వల్ల తులారాశి వారికి లోతైన ఆలోచన, భవిష్యత్తు గురించి భయం మరియు నిర్ణయాల్లో దృఢత వస్తాయి. బుధుడు మీనరాశిలో ఉండటం వల్ల మీరు మాట్లాడే మాటలు ఇతరులపైన బలమైన ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా దాని గురించి సరిగ్గా ఆలోచించి మాట్లాడాలి. శుక్రుడు మీ స్వరాశి పాలకుడు కావటంతో ఈరోజు అతను కర్కాటక రాశిలో ఉండటం వల్ల కుటుంబం, ప్రేమ మరియు భావోద్వేగాల మీద ఎక్కువగా దృష్టి ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుండి పది గంటల మధ్య సమయాన్ని గనక గమనిస్తే ఈ సమయానికి మీ మనస్సు కొంత అయోమయంలో ఉంటుంది. ఒక నిర్ణయం తీసుకోవాలా వద్దా అనే సందేహాలు మీకు కలుగుతాయి. కుటుంబ సభ్యులు, పెద్దలు లేదా మిత్రులు మీకు సలహాలు ఇస్తారు. కానీ మీరు ఆలోచించాల్సింది మీ మనసు ఏం చెబుతుంది అనేది. ఈ సమయంలో మీకు కొన్ని పాత విషయాలు గుర్తుకు వస్తాయి. ముఖ్యంగా మీరు వదిలివేసిన అవకాశాలు లేదా పాత సంబంధాలు, ఈ జ్ఞాపకాలు మళ్లీ మీరు నిర్ణయం తీసుకునే దిశగా నడిపిస్తాయి. పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు సమయం చూస్తే కనుక ఇది ఆలోచనల సమయం. మీరు ఎవరితో అయినా సరే చర్చ చేయవచ్చు. కార్యాలయ సహచరులు, కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు వీరితో చర్చ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ చర్చ మీలో స్పష్టతను కలిగిస్తుంది. కొంతమంది తులారాశివారు ఉద్యోగం మార్పు, వ్యాపారం విస్తరణ లేదా కొత్త ఆర్థిక పెట్టుబడికి సంబంధించిన నిర్ణయం తీసుకోవటానికి సిద్ధమవుతారు. విద్యార్థులు ఈ సమయంలో ఉన్నత చదువులు, కోర్సులు లేదా విదేశీ అవకాశాలపై నిర్ణయాన్ని తీసుకుంటారు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు చూస్తే ఇది ప్రధానమైన సమయం. జ్యోతిష్య దృష్ట్యా ఈ సమయానికి చంద్రుడు శనితో యుతి అవ్వటం వల్ల మీరు గతంలో తీసుకున్న నిర్ణయాల ఫలితాలు మీరు గుర్తు తెచ్చుకుంటారు. మీరు భావోద్వేగపరంగా బలహీనంగా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఈ సాయంత్రం లోపు మీరు తీసుకునే నిర్ణయం అది చిన్నదైనా పెద్దదైనా భవిష్యత్తులో మూడు నెలల దిశను నిర్ణయిస్తుంది. తులారాశి వారికి ఈరోజు ఉద్యోగ మార్పు, కొత్త ప్రాజెక్టు ప్రారంభం లేదా వ్యాపార భాగస్వామ్యంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఒక నిర్ణయాన్ని వాయిదా వేస్తూ ఉంటే, అంటే ఉదాహరణకి ఈ కంపెనీ వదిలి వెళ్లాలా, కొత్త వ్యాపారం మొదలు పెట్టాలా, ఇటువంటి అంశాల్లో మీకు క్లారిటీ లేకపోతే ఈరోజు సాయంత్రానికి మీ మనస్సు స్పష్టతనిస్తుంది. శని ప్రభావం వల్ల మీరు తీసుకునే నిర్ణయం తొలుత కఠినంగా అనిపించినా దీర్ఘకాలంలో మంచిదే అవుతుంది. ఇక ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ధన సంబంధ నిర్ణయాలు ఈ రోజున ముఖ్యంగా ఉంటాయి. మీరు పెట్టుబడి, బంగారం, భూమి లేదా వ్యాపారం గురించి ఆలోచిస్తున్నట్లయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల మధ్య తీసుకునే నిర్ణయం శుభప్రదంగా ఉంటుంది. కానీ బుధుడు మీనరాశిలో ఉండటం వల్ల తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పత్రాలు సరిచూసుకోండి. దొంగచాటుగా ఏదైనా అస్సలు చేయకండి. అలాగే శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నందువల్ల ఈరోజు కుటుంబ సంబంధాలపై ఎక్కువగా దృష్టి ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా సంబంధం గురించి తటపటాయిస్తుంటే మాటలను కొనసాగించాలా, పాత విభేదాలు ముగించాలా అనే కన్ఫ్యూజన్లో ఉంటే ఈరోజు సాయంత్రంలోపు మీరు నిర్ణయం తీసుకుంటారు. ఈ నిర్ణయం భావోద్వేగపరమైందైనా అది భవిష్యత్తులో ప్రశాంతతను తీసుకుని వస్తుంది. విద్యార్థులు కూడా ఏ కోర్సు ఎంచుకోవాలి, ఏ రంగంలో కెరియర్ కొనసాగించాలి లేదా విదేశీ చదువు గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనే దాని గురించి ఈరోజు స్పష్టత వస్తుంది. ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు. ఈ విధంగా ఏదో ఒక అంశంలో, అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు కాబట్టి మీ యొక్క జీవితంలో మీ మీ పరిస్థితులను బట్టి ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా మీరు తీసుకుంటారు. ఆ నిర్ణయం తొలుత మీకు కఠినంగా అనిపించినా సరే ఖచ్చితంగా మీకు భవిష్యత్తులో మంచి ఫలితాలనైతే అందిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.